నమస్తే వెల్కమ్ టు ప్రిన్స్ టీవీ రోజు నేను ఎస్బీఐ తీసుకోవడం జరిగింది సో మీ అందరికీ తెలుసు ఇప్పుడు పోలీసులుగా ఆ యొక్క బాధ్యత శాంతి శాంతియుతంగా కౌంటింగ్ అనేది జరగాలి అండ్ హింసను అరికట్టడం శాంతి భద్రతలు మన డిస్టిక్లో ఉండేలాగా చూసుకోవడం నా ప్రధాన లక్ష్యం సో ఆ దిశగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది అలాగే మా పోలీస్ తో అంతా కూడా చర్చించి ఈ విధంగా మేము ముందుకు సాగుతాం అండ్ ఆర్ కాన్ఫిడెంట్ దట్ ఈ కౌంటింగ్ ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఎటువంటి హింసకు సాగు లేకుండా జరుగుతుందని నేను గట్టిగా నమ్ము థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే మా టీమ్స్ తో ఫీల్డ్ లెవెల్లో ఉన్న టీమ్స్ అందరితో కూడా చర్చించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ జరుగుతుంది ఇప్పుడు స్ట్రాంగ్ మనం సెక్యూరిటీ అనేది చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ లైన్స్ అనుసరించి అలాగే ఇప్పుడు మీరు చెప్తున్న సెన్సిటివ్ ప్లేసెస్ అదే కాకుండా మిగిలిన సెన్సిటివ్ ప్లేసెస్ అన్ని కూడా ఐడెంటిఫై ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ట్రబుల్ మాంగర్స్ ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది అలాగే చట్టపరమైన చర్యలు ప్రివెంట్ అంటే ప్రివెంటివ్ యాక్షన్స్ కావచ్చు ఇంకా ఆల్రెడీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది Maybe, yeah. uh me may not at yeah. twenty plana fraction chestunnam anade you just give me some time maybe there too. i would be able to tell you completely after discussing with my team okay thank support. you so much and that will happen too. see uh, i am nobody to judge it right now బట్ కౌంటింగ్ అనేది ఎటువంటి హింసకు తావు లేకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు మన జిల్లా మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఐ ప్రామిస్ కౌంటింగ్ రోజు ఎటువంటి హింసకు తాగుంది చాలా తక్కువ టైం డిస్ట్రిక్ట్ అనంతపురం డిస్ట్రిక్ట్ పోలీస్ అండ్ వీ హ్యావ్ సఫిషియంట్ సపోర్ట్ ఫ్రమ్ ఆర్ సీనియర్ ఆఫీసర్స్ సో వాళ్ళందరి సపోర్ట్తో అలాగే మా ఇక్కడ డిస్ట్రిక్ట్ ఉన్న పోలీస్ మొత్తం అందరి సహకారంతో ఖచ్చితంగా ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో హింస లేకుండా చాలా పీస్ఫుల్గా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను మీరు కూడా చూస్తారు థ్యాంక్ యూ సో మచ్ వస్తుందా ఓకే